30 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో 6 సార్లు MLAగా గెలిచి ప్రజలు, పార్టీ కోసం పనిచేస్తున్న ఆదర్శ నేత ధూళిపాళ్ల నరేంద్ర అని తెలుగుదేశం జిల్లా నాయకులు కొనియాడారు. ధూళిపాళ్ల రాజకీయాల్లోకి వచ్చి 30 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ నెల 13న గుంటూరులో అభినందన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు టీడీపీ నేత దాసరి రాజా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
జీవితాన్ని ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు 6 సార్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించడం అంటే అది చిన్న విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు పరిపాలనలో ప్రజలు, పార్టీ యంత్రాంగం, ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులకు గురైంది మీకు తెలిసిందే. మరి ఆ పరిస్థితుల్లో వెనకడుగేయకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు, పార్లమెంటు సభ్యులు చేస్తున్నటువంటి అవినీతిని ఎండగట్టినటువంటి గొంతుక ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారిది అనేది జగమెరిగిన సత్యం. 30 సంవత్సరాలు ప్రజా జీవితాన్ని పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా జరగబోతున్నటువంటి ఈ అభినందన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై ఆయనకి నైతిక మద్దతు తెలియజేయాలని ఈ జిల్లా పార్టీ కార్యాలయం ద్వారా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.